అన్యాయం జరిగిందనే కారణంతో మోదీ సర్కార్పై తీర్మానాన్ని అస్త్రాన్ని ప్రయోగించారు సీఎం రేవంత్. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు నిధులు కేటాయించకపోవడానికి నిరసనగా అసెంబ్లీలో తీర్మానం చేశారు. తెలంగాణకు బడ్జెట్ కేటాయింపులో కేంద్రం కక్షపూరితంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే రేవంత్ కమెంట్స్ పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైర్ అయ్యారు.
కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందనే అంశంపై తీర్మానానికి అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. తెలంగాణ పట్ల కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపించిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టారు. ప్రస్తుత సమావేశాల్లోనే కేంద్ర బడ్జెట్కు సవరణలు చేసి తెలంగాణకు న్యాయం చేయాలని డిమాండ్ చేసింది. ఈ తీర్మానానికి బీఆర్ఎస్ మద్దతు తెలపగా బీజేపీ వ్యతిరేకించింది. అసెంబ్లీ నుంచి బీజేపీ ఎమ్మెల్యేలు వాకౌట్ చేశారు. తీర్మానం సందర్భంగా తెలంగాణపై కేంద్రానిది కక్షపూరిత వైఖరి అని ఆరోపించారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ ప్రయోజనాల కోసం మూడు సార్లు ప్రధానిని, పద్దెనిమిది సార్లు కేంద్ర మంత్రులను కలిసి అనేక విజ్ఞప్తులు, ప్రతిపాదనలు చేశామని చెప్పారు. వివిధ ప్రాజెక్టులకు ఆర్థిక సాయం కోరడంతో పాటు చట్టప్రకారం రావాల్సిన నిధులు, అపరిష్కృత సమస్యల పరిష్కారానికి అనేక సార్లు అభ్యర్థులను అందించామని, కానీ కేంద్రం ఫెడరల్ స్ఫూర్తిని విస్మరించిందన్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అందుకే తెలంగాణ పట్ల కేంద్రం అనుసరించిన తీరును వ్యతిరేకిస్తూ అసెంబ్లీ వేదికగా తీవ్ర అసంతృప్తి, నిరసనను తెలియజేస్తున్నామని ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి.
కేంద్ర బడ్జెట్లో తెలంగాణ పట్ల పూర్తి వివక్ష చూపించింది. అందుకే తెలంగాణ రాష్ట్ర పట్ల కేంద్రం అనుసరించిన తీరుపై ఈ సభ తీవ్ర అసంతృప్తిని, నిరసనను తెలియజేస్తున్నది. ప్రస్తుతం కొనసాగుతున్న బడ్జెట్ చర్చల్లోనే కేంద్ర బడ్జెట్కు సవరణలు చేసి తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరిగేట్టు తగిన చర్యలు తీసుకోవాలని ఈ సభ, ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది.
కేంద్ర బడ్జెట్ను వ్యతిరేకిస్తూ తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేయడమంటే కేంద్రాన్ని బ్లాక్మెయిల్ చేయడమేనన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కేంద్రాన్ని, మోదీని విమర్శించడం కోసమే అసెంబ్లీలో చర్చ చేస్తున్నట్లు ఉందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలు, బాధ్యతల నుంచి తప్పించుకునేందుకు కేంద్రంపై ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు కిషన్ రెడ్డి.
కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టడం కోసము, నరేంద్ర మోడీ గారిని విమర్శించడం కోసము, తమ బాధ్యతల నుంచి, తమ వైఫల్యాల నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈరోజు చర్చ చేయడము, తీర్మానం చేయడము, కేంద్ర ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడము ఈరోజు మనం చూస్తూ ఉన్నాము.
మొత్తంగా కేంద్ర బడ్జెట్లో అన్యాయం జరిగిందంటూ మోదీ సర్కార్పై సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా తీర్మానం అస్త్రాన్ని ప్రయోగించారు. ప్రధాని మోదీ కేంద్ర మంత్రులను ఎన్నిసార్లు కలిసి విజ్ఞప్తులు చేసినా పట్టించుకోలేదని విమర్శలు ఎక్కుపెట్టగా రేవంత్ వి బ్లాక్మెయిల్ రాజకీయాలంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. అటు అసెంబ్లీలో తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ బీజేపీ సభ్యులు వాకౌట్ చేయగా ఈ బడ్జెట్ తీర్మానం ఫైట్ కాంగ్రెస్ బీజేపీ మధ్య ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.